ఈ రోజు మనము పొన్నాల విలేజ్ షామీర్పేట్ మండలంలో ఉన్నాము. నమస్తే డిఎస్ఎన్ రాజు గారు.
నమస్తే నమస్తే అండి.
మీరు తీగజాతి కూరగాయలలో ప్రధాన సమస్య అయినటువంటి పండు ఈగ ఉంది కదా, దాన్ని మీరు ఎలా నివారించారు?
అవునవునండి. అవునండి. బీరకొచ్చి మనకి 40 డేస్ నుంచి ఖచ్చితంగా బీరకు ఈ పండుగ ఖచ్చితంగా వస్తుంది. అది నేను ఇంతకుముందు చాలా కెమికల్ వాడడం జరిగింది. మలాథిన్ చాలా మంది అడుగుతారు. మలాథిన్ కొట్టమని, ట్రాప్స్ పెట్టమని. నాకు అవంతా కంట్రోల్ అవ్వలేదు. మా బ్రదర్ చెప్పారు, ఈ ఆకాష్ CL పెట్టమని చెప్పారు. ఇది ఆకాష్ CL వాడి నుంచి ఏమైందంటే ప్రతి ఒక్కటి చనిపోతుంది.
ఆకర్ష్ CL box కి ఫిప్రోనిల్ ఎంత కలిపారు?
నేను 10 ml అండి.
10 ml కలిపేసి ఎట్లా పెట్టారు? ఏ విధంగా పెట్టారు?
అంటే పేస్ట్ బేసి నేను ఉన్న నాకైతే కడీలు ఉంటాయండి. పేస్ట్ రాసి మొత్తం ఎక్కడెక్కడ రాసుకుంటూ వెళ్ళిపోవాలి. కర్రకు ఉందనుకుంటే అక్కడ కొంచెం కొంచెం అంటించుకుంటూ వెళ్ళిపోవాలి.
ఎంతెంత దూరంలో? ఇప్పుడు 1 ఎకర్లో మీరు ఎట్లా అప్లై చేశారు?
లేదు. అంటే ఇప్పుడు కర్రకి కర్రకి వచ్చి 8 ఫీట్లు అండి. ఇక్కడ నుంచి ఒక 15 ఫీట్లకి, 15 ఫీట్లకి ప్రతి కర్రకి రాసుకుంటూ వెళ్ళేవాడిని.
ఓకే.
అంటే ఒక 4, 5 కర్రలు గ్యాప్ ఇచ్చి, గ్యాప్ ఇచ్చి రాసుకుంటే ఒక్క బాక్స్ 1 ఎకర్కి వస్తుంది.
ఓకే.
పెట్టిన తర్వాత మాత్రం చాలా కంట్రోల్, 99% కంట్రోల్ ఉంది. తోట అయితే చాలా బాగుందండి.
ఓకే.
అప్పటి నుంచి నేను ఇప్పటికి 3 టైమ్స్ ఇప్పుడు వాడి నుంచి 3 టైమ్స్ పెట్టడం జరిగింది. 3 టైమ్స్ చాలా బాగుంది. 100% వాడాలి కూడా. ఎందుకంటే మీకు చాలా రిజల్ట్స్ అయితే ఖచ్చితంగా ఉంది. మనీ కోసం చూడొద్దు, మీకు వాడిన తర్వాత రిజల్ట్స్ అనేది చూడాలి. ఎందుకంటే నేను వాడాను, నా తరపున ఒక 20 మంది రైతులు వాడుతున్నారు. కొత్త రైతులు ఎవరు ఉంటే ఖచ్చితంగా వాడండి.